హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి RR fashion ని విజిట్ చేయడానికి అయితే Vijayawada Vastralathaకి అయితే వచ్చేసానండి. Shop number 40 and 41 అనమాట. చాలా హ్యూజ్ కలెక్షన్స్ తో మనం ఎవ్రీ వీక్ కొత్త కొత్త మోడల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. Because అంత huge collections, complete ladies wear collection అయితే షేర్ చేస్తున్నాను ఎవ్రీ వీక్. మీరు in case previous videos check చేయకపోతే ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇంకా నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా టాప్స్ సెక్షన్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నా. కార్డ్ సెట్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, కాటన్లో లాంగ్ ఫ్రాక్స్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా సూపర్ క్వాలిటీ అయితే ఉంది. కార్డ్ సెట్స్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అప్ టు 5XL వరకు అయితే షేర్ చేస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్. ఇంకా స్టార్ట్ చేసేద్దామా?
హాయ్ అండి, welcome to RR fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన Vijayawada Vastralatha shop number 40 and 41. ఈ రోజు కలెక్షన్ అయితే tops and western tops, co-ord sets, co-ord సెట్స్లోని 3XL, 4XL, 5XL sizes, మంచి కాటన్లో umbrella long length frocks, straight కట్స్లోని cotton frocks. మొత్తం వీడియోలో అయితే ఎక్కడ కూడా skip చేయకుండా చూడండి.
ఓకే అండి, వన్ బై వన్ వీటిలో కలెక్షన్స్ అన్ని వన్ బై వన్ షేర్ చేస్తారు, చూసేయండి.
స్టార్టింగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. First collection.
Okay, ఇదంతా కంప్లీట్ అయ్యి ఒక పార్ట్ దగ్గర అంతా వర్క్ వచ్చిందండి.
చూడండి, మొత్తం ప్రింటెడ్ కాటన్ మీద వస్తాయి. రేయన్ ఫ్యాబ్రిక్, మొత్తం నెక్ ప్యాటర్న్ కూడా ఒకటి ఒక ప్యాటర్న్ వర్క్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ స్టార్టింగ్ ఎం నుంచి XXL వరకు అయితే ఉంటాయి.
ఓకే, వీటిలో ఏ సైజెస్ ఉంటాయండి? ఓకే, కంప్లీట్గా మనకి నెక్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. స్క్వేర్ ప్యాటర్న్, రౌండ్ ప్యాటర్న్, అలాగా మనకి చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి లిమిటెడ్ ఏ అనమాట. Because అంత హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది వీడియోలో కాబట్టి మనకి లిమిటెడ్ గా షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అన్ని బ్రైట్ కలర్స్, లైట్ చార్ట్ అన్ని అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో వన్ ఆర్ టూ టాప్స్ కూడా ఓపెన్ చేసి షేర్ చేస్తారు, చూడండి. సైజ్ వేరియేషన్ కానీ మనకి ఎం నుంచి పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. Because premium quality tops అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వచ్చేసరికి మంచి గేరా కూడా వచ్చిందండి. కంప్లీట్ గా యోక్ పార్ట్ మొత్తం కూడా thread work and sequence work అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి 42 సైజ్ అండి. ఓకే, ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి? 3/4?
3/4.
3/4.
3/4.
Okay, daily wear కి, రెగ్యులర్ వేర్ కి బాగుంటుంది. కాలేజీకి కానీ ఆఫీస్కి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్క డిజైన్స్ వస్తాయి మనకి. అవన్నీ కూడా ప్రింట్స్ అయితే వస్తాయండి.
ఇంకో టాప్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. మంచి గీరా అయితే వస్తుంది. కంప్లీట్ గా మనకి యోక్ పార్ట్ దగ్గర మిర్రర్ స్టైల్ అయితే వచ్చింది థ్రెడ్ వర్క్ తో. మనకి ఫ్లవర్స్ మీద కూడా క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే ఫాల్ ప్రింట్ అనేది అయితే రన్ అయిందండి. ఇప్పుడు చాలా మంది ఇలాంటి ఫ్రాక్స్ యూజ్ చేస్తున్నారు, బాగా trending గా రన్ అవుతున్నాయి. ఫ్లోరల్ డిజైన్స్ తో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది కంప్లీట్ గా. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. మీకు సింగిల్ కలర్ కావాలి అన్న ఉంది, టూ కలర్ షేడ్స్ కావాలని ఉంది. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇది అనదర్ కలర్ అన్నమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్ లోని మంచి straight cuts, Naira cut models అయితే ఉన్నాయి. ఒకసారి వీటిలో కలర్స్, మోడల్స్ ఒకసారి చూద్దాము.
ఓకే, ఇది వచ్చేసరికి కంప్లీట్ గా వీనెక్ ప్యాటర్న్ వచ్చి ఇక్కత్ స్టైల్ అయితే వచ్చిందండి. మనకి నెక్ ప్యాటర్న్స్ అయితే క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ నెక్ పార్ట్స్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి రౌండ్ నెక్, సెమీ కాలర్ అలా కూడా ఉన్నాయన్నమాట. మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అయితే ఉంటాయి. టాప్స్ వచ్చేసరికి ఇప్పుడు చాలా బడ్జెట్ రేంజ్ లో కావాలంటే ఒకసారి నియర్ బై స్టోర్ అయితే విజిట్ చేయండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి స్టార్టింగ్ వచ్చేసరికి స్కార్ఫ్స్ 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. టాప్స్ వచ్చి 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. వీటిలో మనకి వన్ ఆర్ టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఓపెన్ చేసి మనకి వీనెక్ ప్యాటర్న్స్, సెమీ కాలర్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చి స్ట్రైట్ కట్ అండి ఇది కంప్లీట్.
నైరా.
ఓకే, ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. కాస్ట్ ఎలా పడుతుందండి?
600 నుంచి స్టార్టింగ్, 700 లోపు వస్తాయి.
ఓకే, 600 to 700 లోపు అయితే వస్తాయి. కంప్లీట్ గా వీటిలో ఏమైనా కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి మాకు షేర్ చేయండి. పర్టికులర్ గా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి ఆ ప్రైస్ రేంజ్ లో అయితే మనకు షేర్ చేస్తున్నారు. Because ఆ number of designs, number of colour chart అనేది అన్ని కంప్లీట్ గా షేర్ చేయలేం కాబట్టి మనకు ప్యాటర్న్ వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ప్యూర్ బ్లాక్ అన్నమాట. బ్లాక్ మీద మనకి ఇదంతా వచ్చేసరికి ప్రింట్స్ అయితే వస్తుంది. సెమీ కాలర్ వచ్చి 3/4 హ్యాండ్స్, ఏ లైన్ కట్ అయితే వస్తుందండి. ఓకే, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
చూడండి, వెస్టర్న్ లోని కోట్ మోడల్ అయితే టాప్స్ అయితే చూపిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు స్కూల్స్ అండ్ కాలేజెస్ ఓపెనింగ్ సందర్భంగా మనకు వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కూడా ఇంక్లూడ్ చేశారు కంప్లీట్ గా. ఇది వచ్చేసి సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుంది. స్కాకింగ్ స్టైల్ వచ్చి కోట్ ప్యాటర్న్ దగ్గర మనకి సిరోస్కి స్టోన్స్ వస్తుంది. టూ కలర్ షేడ్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. కంప్లీట్ గా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే షేర్ చేస్తున్నారు. ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి.
మనకి టూ కలర్ షేడ్స్ ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది. అలాంటి కలెక్షన్స్ లో మనకి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ షేర్ చేస్తున్నారు. మనకి థ్రెడ్స్ వస్తుంది, కింద వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది కంప్లీట్ గా. దాంతో వచ్చేసరికి ప్రింట్స్ అండి, డిజిటల్ ప్రింట్ స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసరికి ఇక్కడ సిరోస్కి స్టోన్స్ అయితే రన్ అవుతుంది. మనకి ఇన్సైడ్ వచ్చేసరికి స్పాకింగ్ స్టైల్ అయితే వస్తుంది. అక్కడ కూడా మనకి సేమ్ ప్రింట్ అయితే రన్ అవుతుంది అనమాట. హ్యాండ్స్ కి, బాడీ దగ్గర అండ్ బాటమ్ దగ్గర కంప్లీట్ గా మనకి ఒకటే ప్రింట్ అనేది అయితే రన్ అవుతుంది. మనకి టాప్ మీద కూడా అక్కడక్కడ సెల్ఫ్ గా బుటీస్ అయితే ఇచ్చారండి. ఓకే, కాస్ట్ ఎలా పడుతుందండి?
760 పడుతుంది.
760. ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. ఏవైనా కానీ టూ కలర్ షేడ్స్ లో సేమ్ ఓపెన్ చేసిన ఏ విధంగా ఉందో అదే విధంగా వస్తుంది. ప్రింట్స్ అనేవి అయితే చేంజెస్ అవుతూ ఉంటాయండి. బ్లాక్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది. మనకి ఆరెంజ్ కలర్ వచ్చేసరికి సేమ్ ఓపెన్ చేసిన టైప్ లో అయితే వస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. వీటిలో ఏమైనా కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసి మాకు షేర్ చేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక స్టోర్ ని విజిట్ చేయండి. ఏమైనా డౌట్ అనిపిస్తే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కార్డ్ సెట్ కలెక్షన్ అయితే చూద్దాము.
వీటిలో మనం ప్రీవియస్ గా కూడా చాలా షేర్ చేసామండి. కలెక్షన్ వైజ్ గా అయితే చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కార్డ్ సెట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేసాం ప్రీవియస్ వీడియోస్ లో కూడా. ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇవన్నీ వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్స్ లో మనకి అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో డార్క్ షేడ్స్ కావాలి అన్న అయితే ఉన్నాయి అనమాట. పేస్టల్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు చాలా మంది పేస్టల్ షేడ్స్ చాలా మంది ఇష్టపడుతున్నారు. సో ఆ కలెక్షన్స్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తున్నాయి. వీటిలో కూడా షిబోరి ప్యాటర్న్స్ కానీ ఫ్లవర్ డిజైన్స్ కానీ అలా ఉన్నాయి అనమాట. వన్ ఆఫ్ the design అయితే ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారు.
సో చూడండి ఒకసారి.
ఓకే, సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మంచి గ్రే కలర్ మీద మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఎక్సెల్ సైజ్ అన్నమాట. స్ట్రైట్ కట్ టాప్ మనకి బాటమ్ వచ్చేసరికి కూడా విత్ పాకెట్స్ అయితే వస్తాయి. Semi collar style, 3/4 hands అయితే వస్తుంది. కంప్లీట్ గా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే రన్ అవుతుందండి. ఫ్లవర్స్ మధ్యలో కూడా క్వాలిటీ వైజ్ గా చూస్తే కూడా మనకి చాలా స్మూత్ క్వాలిటీ, హెవీగా అయితే ఇస్తారు క్వాలిటీ వైజ్ గా. మీరు ఇన్ కేసు నియర్ అయితే స్టోర్ అయితే విజిట్ చేసి డైరెక్ట్ గా ఫీల్ అయి తీసుకోండి. వీటిలో కార్డ్ సెట్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. వాటిలో లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడాలి అంటే కనుక ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. పాసిబుల్ లేదు అంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూస్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
ఇప్పుడు దాకా కార్డ్ సెట్లు అయితే ఎం నుంచి XXL వరకు చూస్తే ఇప్పుడు 3X నుంచి 5X వరకు అయితే కార్డ్ సెట్ లో మంచి కలెక్షన్ అయితే వచ్చింది. సో షేర్ చేస్తున్నాను చూడండి.
ఓకే, వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకి టాప్స్ కానీ, two piece sets, three piece sets ఏమైనా కానీ మనకి ఎం సైజ్ నుంచి అయితే 6XL వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ కార్డ్ సెట్స్ వచ్చేసరికి 5XL వరకు అయితే షేర్ చేస్తున్నారు కంప్లీట్ గా. ఇవి కూడా మనకి ఫాయిల్ ప్రింట్స్ అయితే రన్ అవుతున్నాయండి. విత్ కార్డ్ సెట్స్ అంటే ఇప్పుడు బాగా trending గా యూజ్ చేస్తున్నారు కాబట్టి వాటిలో డెఫినెట్లీ మంచి మంచి డిజైన్స్ చూడాలి అనుకుంటే కనుక ఒకసారి RR fashion అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా కొంచెం షార్ట్ లెంత్ అయితే వస్తుందండి. ఇప్పుడు దాకా మనం నార్మల్ గా కొంచెం నీ లెంత్ వరకు అయితే చూసాం కదా, ఇది వచ్చేసరికి కొంచెం షార్ట్ లెంత్ అయితే వస్తుంది. కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
మనకి బాటమ్ కూడా చాలా కంఫర్టబుల్ గా అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదైతే 4XL open చేసింది. వీటిలో 5XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. కోట్ సెట్ లో మంచి కలెక్షన్ అయితే ఉంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నమాట. మంచి డార్క్ షేడ్స్, ఫ్లోరల్ డిజైన్స్ చాలా ఎలివేటెడ్ గా ఉన్నాయి అన్నమాట. వాటిలో ఇవన్నీ డిజైన్స్ లిమిటెడ్ గా కలెక్షన్ షేర్ చేస్తున్నాము అంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి, సో అందువలన ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
8 నుంచి 1000 బిలో అయితే స్టార్ట్ అవుతాయి.
ఓకే, వీటిలో ఏమైనా కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ షేర్ చేయండి. వీటిలో నెంబర్ డిజైన్స్ చూడాలి అంటే కనుక స్క్రీన్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
కలెక్షన్ అండి. కాటన్ లోని మంచి లాంగ్ లెంత్ టాప్స్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
లాంగ్ లెంత్ టాప్స్ అనుకోవచ్చు, లాంగ్ లెంత్ ఫ్రాక్ అనుకోవచ్చు అండి. ఏదైనా కానీ మనకి వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి కంప్లీట్ గా మనకి పేస్టల్ షేడ్స్ లో మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ప్యాటర్న్స్. వీటిలో కూడా మనకి కొంచెం డస్టీ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. Ice cream shades and dusty colour shades అయితే ఉన్నాయి. వీటిలో 1 or 2 models అయితే షేర్ చేస్తున్నారు చూడండి. వీటి సైజెస్ ఏముంటాయండి?
M to XXL.
Okay, M to XXL size. Okay,
Open చేస్తున్నానండి, ఒకసారి చూడండి. గేరా కూడా బాగా ఫుల్గా అయితే వచ్చింది.
ఓకే, కంప్లీట్ కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మనకి నెక్ దగ్గర వచ్చి సెమీ కాలర్ వస్తుంది. బటన్స్ వచ్చి మంచి గీరా వచ్చి కింద కూడా మనకి కలీస్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఓకే, హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే ఇచ్చారు. విత్ అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ అయితే ఇచ్చారు అనమాట. కంప్లీట్ గా వీటిలో M to XXL అయితే సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ ఎలా పడుతుందండి?
12 నుంచి 13 బిలో అయితే వస్తాయి.
ఓకే, because pure cotton వస్తుంది అనమాట. Heavy cotton, 100% pure cotton వస్తుంది. వీటిల్లో మనం రఫ్ అండ్ టఫ్ గా డైలీ వేర్ గా యూజ్ చేసుకోవాలన్నా కానీ చాలా బాగుంటాయి అనమాట. ఈ కలెక్షన్స్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.